ఈ తేదీ ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై రెండు రెండు ఇరవై ఐదు వరకు అమ్మవారు పారుపూడి కనకచింతయ్య వీరమ్మ తల్లి ఉత్సవాలు జరుగుతాయండి పదిహేను రోజులు. ఈ పదిహేను రోజుల్లో మొదటి మొదటి రోజున అమ్మవారు బయలుదేరగానే ఎదురు గణదీపం చూపించి కొంతమంది వెళ్ళిపోతారు. తిరిగి గణదీపం వాళ్ళు అమ్మవారు పల్లకీతో పాటు తిరిగి అమ్మవారు ఈ గుడిలోకి వచ్చే వరకు కూడా ఉండి వాళ్ళు మొక్కులు తీసుకుని భక్తులు వాళ్ళ తీర్థప్రసాద తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళిపోతారు. ఇక్కడ మేము గుడి తరపున గుడి కమిటీ తరపున శానిటైజేషన్ కానీ, వాళ్ళ భక్తులకు వచ్చే మంచినీళ్ళు కానీ, తర్వాత అలాగే.
సందర్భంగా భక్తులకు కావలసిన మౌలిక సదుపాయాలు సమకూర్చడంలో హండ్రెడ్ పర్సెంట్ మా మండల పరిషత్ తరఫున చేయగలుగుతామని తమకు హామీ ఇస్తున్నాం. Thank you.
స్పెషల్గా వారి సిబ్బందిని, ఫుడ్ సేఫ్టీ వారిని అపాయింట్ చేసి జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. అయితే దీంట్లో ప్రధానంగా ఏంటంటే బ్యారికేటింగ్ చేసినా, క్యూ లైన్ చేసినా ఆర్ఎన్బిఓ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్టిఫికేషన్ చేయాలి. ఎలక్ట్రికల్ వచ్చేప్పటికే ఆ వైరింగ్ ఎట్లా ఉంది, స్టాండర్డ్ ప్రకారం చేస్తున్నారా, లైటింగ్ సఫిషియెంట్గా చేస్తున్నారా లేదా అనేది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్టిఫికేషన్ చేయాల్సి ఉంటుంది. అట్లాగే చెరువు దగ్గర ఏదైనా వాటర్ లెవెల్ ఏదైనా ఎక్కువ ఉంటే, ఏదైనా ప్రమాదాలు జరిగే ఏమైనా ఉంటే స్విమ్మర్స్ని ఏర్పాటు చేయడం అనేది ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకోవాలి. అట్లా శానిటేషన్ వచ్చేటప్పటికే ఎండిఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు సమన్వయంతో చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇక్కడ చర్చించడం జరుగుతుంది. భక్తులకి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ఎవరైనా సరే దీని మీద సూచనలు చేస్తే వాటిని కూడా మేము పరిశీలించి దాని వాటిని కూడా ఇంప్లిమెంట్ చేయడానికి మేము చేసుకుంటాము. ఈ సందర్భంగా ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్న గుడి కమిటీ వారికి మా అభినందనలు డిపార్ట్మెంట్ తరఫున. ఎప్పుడూ కూడా గుడి కమిటీతో మేము కూడా ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తామని తెలియజేస్తున్నాం.
మన ఉయ్యూరులో ఉన్న పారుపూడి కనకచంద్ర వీరమ్మ తల్లి తిరునాళ్ళు ఈ నెల ఎనిమిది ఎనిమిది నుంచి ఇరవై మూడో తారీఖు వరకు పదిహేను రోజుల పాటు జరగబోతున్నాయి. మీ అందరికీ తెలిసిందే, ఉయ్యూరులో ఇది చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం. మరియు ఎక్కువ ఎక్కువ మంది సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. వీళ్ళెవరూ కూడా అసౌకర్యం కలగకుండా వచ్చిన వాళ్ళందరూ కూడా మంచిగా ప్రశాంతంగా దర్శనం చేసుకోవడానికి అవసరమైనటువంటి అన్ని అన్ని సదుపాయాలు మా పోలీస్ శాఖ నుంచి మేము ఏర్పాటు చేస్తామండి. ఇక్కడ భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా బ్యారికేడ్లు ఏర్పాటు చేయడం కానీ, ఇంకా ఉయ్యూరు పట్టణంలో ఉన్నటువంటి ట్రాఫిక్ రెగ్యులేట్ చేసే విధంగా ఎక్కడికక్కడ పాయింట్లు వేసుకోవడం కానీ, ఇంకా ఎటువంటి నేరాలు జరగకుండా మేము ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం, ప్రత్యేక బీట్లు ఏర్పాటు చేయడం, తగినంత సిబ్బందిని ఏర్పాటు చేసి మేము మా పోలీస్ శాఖ నుంచి అందరికీ కూడా తగినంత సహాయ సహకారాలు అందిస్తాం. భక్తులందరూ కూడా పోలీసు వారికి సహకరించాలని మా వినతి.